ఇది ఇది ఇచ్చాడా?
బండి వేరేది ఇచ్చాను. ఆల్మోస్ట్ సిమిలర్ సార్. ఏ ఏది అవసరం అంటున్నారు?
దీని చెత్త అంత ఉంది సార్. ఫిర్యాదు ఫిర్యాదు కొట్టాడు. పదమూడు వెహికల్స్ ఎయిట్ ల్యాక్స్.
కట్ చేయండి ఇట్లా.
చెప్పండి, అందరికీ నమస్కారం. స్టార్ట్ చేయండి సార్.
అటుపక్క కూడా ఇటు.
బట్ దాన్ని ఇంకా మేము ఇంకా లింకప్ చేయలేదు. సో అందుకే మేము రికవరీలో చూపించట్లేదు. ఒక టూ బైక్స్ వాటి యొక్క ఓనర్షిప్ని ఎస్టాబ్లిష్ చేయాల్సి ఉంది. యాక్చువల్గా ఫిఫ్టీన్ బైక్స్ ఓల్డ్గా ఇతను అఫెన్స్ చేశాడనేది మేము ఒక ఉజ్జాయింపుకి వస్తాం. అదే అదే
ఇది ఇతను ఒక్కడేనండి, తండ్రి లేడు, దుర్వ్యసనాలకు బాని.
సార్ డిఎస్పీ గారు, డిఎస్పీ గారు ఇటు చూడండి.
రీసెంట్గా కొంచెం ప్రాపర్టీ అఫెన్సెస్తో పాటు వెహికల్ థెఫ్ట్స్ కొంచెం ఫ్రీక్వెంట్గా జరుగుతున్నాయి. దానిలో భాగంగా డిఫరెంట్ పోలీస్ స్టేషన్స్లో, అంటే ఇక్కడ ఈ పర్టికులర్ ముద్దాయి తీసుకుంటే వల్లేపు సత్యదాసు, ట్వంటీ టూ ఇయర్స్ అండి. ఇతనిది జాలయ్య కాలనీ, చిలకలూరిపేట టౌను. ఇతను చేసిన అతను థెఫ్ట్ చేసిన బైక్ తీసుకుంటే వినుకొండ పిఎస్లో, చిలకలూరిపేట పిఎస్లో, నకరికల్లు, సత్తెనపల్లి రూరల్, మన జిల్లా పరంగా నల్లపాడు, పాత గుంటూరు, నగరంపాలెం, అరండాల్పేట ఇలా వివిధ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న బైక్స్, ముఖ్యంగా ఎన్ఫీల్డ్ బైక్స్ మనం ఇప్పుడు రికవర్ చేసిన వాటిలో ఒక నాలుగు ఎన్ఫీల్డ్ బైక్స్ ఉన్నాయి. ఈ గ్లామర్ బైక్స్ ఒక నాలుగు ఉన్నాయి. ఇంకా డిఫరెంట్ స్కూటీస్ లాంటివి అంటే సుజుకి యాక్సెస్, యూనికార్న్ బైక్స్, ఇలాగా డిఫరెంట్ ఒక థర్టీన్ బైక్స్ ఇతని నుంచి రికవర్ చేయడం జరిగింది. ఇతని యొక్క ఎంఓ తీసుకుంటే జనరల్గా బైక్స్ మనం సెంట్రల్ లాక్ వేయకుండా వదిలేస్తే అటువంటి బైక్స్ని ఇతను ఆపరేట్ చేసి వాటి వైర్స్ ద్వారా వీటిని దొంగలించడం చేస్తున్నాడు. సో ఇక్కడ మనం ఈ పర్టికులర్ కేసులో మొత్తం పదమూడు అఫెన్సెస్ ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉన్నాయి. అఫెన్సెస్లోని కేసెస్ని మనము పరిగణలో తీసుకుని ఆ పదమూడు బైక్ని ఇప్పుడు రికవర్ చేసి చూపిస్తున్నాం మనం. ఆల్రెడీ ముద్దాయిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది, రిమాండ్ చేయడం జరుగుతుంది.
విలువ విలువ
సుమారు ఎయిట్ ల్యాక్స్ ఉంటుందండి. సో ఆల్రెడీ ఈ పర్టికులర్ కేసుని ట్రేస్ చేయడానికి మా నగరంపాలెం పోలీస్ స్టేషన్ కంటే కూడా సీసీఎస్లోని టీం ఎఫెక్టివ్గా చేయడం జరిగింది.
కమెంట్.
సిసిఎస్సిఐ గారు సుబ్బారావు గారు, వాళ్ళకి ఎస్ఐ గారు రాములు గారు, అలాగే మా మా నగరంపాలెం పోలీస్ స్టేషన్ నుంచి సలాం ఎస్ఐ గారు, A S I Krishnaswamy, head constable Vijay Kumar, అలాగే పీసీలు శ్రీకాంత్, షేక్ నజీర్, అలాగే నగరంపాలెం పీసీలు ప్రేమ్ కుమార్, క్రాంతి, వసంతరావు నాయక్, వీళ్ళందరూ కూడా కంబైన్డ్ ఎఫర్ట్ చేయడం జరిగింది. వీళ్ళ ఎఫర్ట్స్తో ఇతను పట్టుకోవడం జరిగింది. ఇది మా సుపీరియర్ ఆఫీసర్ నోటీస్లో పెట్టిన తర్వాత మా గౌరవ ఎస్పీ గారు సతీష్ కుమార్ ఐపీఎస్ సారు, అలాగే additional S P crimes madam Supraja madam గారు ఆ పర్టికులర్ ఆఫీసర్స్ని అందరినీ కూడా అభినందించడం జరిగింది. బేసికల్లీ ప్రజలకు కూడా ఒక కాషన్ ఈ దీని పరంగా ఇవ్వడానికి ఏంటంటే బైక్స్ ఖచ్చితంగా సెంట్రల్ లాక్ వేయండి. Not only central lock, ఖచ్చితంగా టైర్ లాక్ కూడా వేయండి. అలాగే రీసెంట్గా చూసుకుంటే మనకి జీపీఎస్ ఏవైతే ఉన్నాయో జీపీఎస్ సిస్టమ్స్ చాలా తక్కువ కాస్ట్కే వస్తున్నాయి. ఇప్పుడు బైక్స్ యొక్క కాస్ట్ మీరు చూసారు, లక్ష రూపాయల లోపల ఏ బైక్ రావట్లేదు. లక్షన్నర, two lakhs, more than five lakhs కూడా ఉంటున్నాయి కొన్ని బైక్స్. సో మీరు ఒక జీపీఎస్ సిస్టమ్ తీసుకుంటే hardly fifteen hundred to three thousand వచ్చేస్తుంది. దాన్ని ఒక కన్సీడ్ కన్సీల్డ్ లొకేషన్లో పెట్టుకున్నారంటే మీకు ఎప్పుడైతే బైక్ కనిపించట్లేదు ఇమీడియట్లీ మీరు సెల్ ఫోన్ ద్వారా వాటి యొక్క లొకేషన్ ట్రేస్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో జీపీఎస్ ఖచ్చితంగా పెట్టుకోండి. అలాగే సెంట్రల్ లాక్తో పాటు టైర్ లాక్ వేసుకోండి. అలాగే మీకు ఎక్కడైనా సస్పీషియస్ మూమెంట్స్ ఉంటుంటే పోలీస్ వాళ్ళ దృష్టికి తీసుకురండి. మా యొక్క ఎఫర్ట్స్ మాత్రం కంటిన్యూగా చేస్తున్నాము. Not only this, property offences పరంగా చేస్తూ ఉంటాము. Thank you.
ఇతను ఏమో అంటే ప్రీవియస్ అఫెన్సెస్ గురించి ఇది ఫస్ట్ అఫెన్స్.
మూడు సైకిల్ ఈ ఫస్ట్ అఫెన్స్,
ఇతనైతే మన నోటీస్కి రావడం అయితే ఇదే ఫస్ట్ అఫెన్స్ అండి, Fresh offender.
ఫ్రెష్ అఫెండ్ అండి. తక్కువ రేటుకి ఐదు వేలు పదివేలు అమ్మేస్తాను.
ఇవి ఇప్పుడు సెకండ్ హ్యాండ్ మార్కెట్ ఉంది కదండి, వితౌట్ ఎనీ డాక్యుమెంట్స్. యాక్చువల్లీ అది కూడా ఆలోచించుకోవాలి మీరు. ఎగ్జాక్ట్లీ వితౌట్ డాక్యుమెంట్స్ లేకుండా మనం ఇలాంటి బైక్స్ని పర్చేస్ చేయడం కూడా నేరం అవుతుంది. ఫోర్ లెవెన్ ఐపీసీ అంటే స్టోలెన్ ప్రాపర్టీని మనం రిసీవ్ చేసుకున్నట్టుగా మన మీద కూడా చట్టబద్ధంగా చర్య తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కడ కూడా ప్రాపర్ డాక్యుమెంట్స్ ఉన్న బైక్స్ని మీరు పర్చేస్ చేయండి సెకండ్ హ్యాండ్ మార్కెట్లో అయినా కూడా.
తాకట్టు పెట్ట తాకట్టు పెడుతున్నాడు.
Thank you.
ఈ ఈ కేసులో ఇతను తాకట్టు పెట్టాడండి ఐదు వేలకి పదివేలకి. అమ్మ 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 అమ్మలేదు. కరెక్ట్గా తాకట్టు పెట్టి తెలియక రైతులకి వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటున్నాం.
ఈ పర్టికులర్ కేసుని మనం పట్టుకోవడానికి సీసీటీవీ ఫుటేజ్ హెల్ప్ అయిందండి. చుట్టుకుంట ఏరియాలో ఇతను ఇలాగే ఒక బైక్ ద్వారా వెళ్తుంటే కనుక మన సీసీటీవీ ఫుటేజ్ ద్వారా ఇతను ఐడెంటిఫై చేసి సిఐ గారు సుబ్బారావు గారి టీము ఇమీడియట్లీ అలర్ట్ అయ్యి అతను పట్టుకోవడం జరిగిందండి.
సార్,
జరిగిందండి నగరంపాలెం పోలీస్ స్టేషన్లోనే ఒక స్కూటీ మీద ముగ్గురు కుర్రవాళ్ళు వచ్చి లారీ అతన్ని ఆఫ్ చేసి ఐదు వేలు అతని దగ్గర నుంచి బలవంతంగా తీసుకోవడం జరిగింది. దాని మీద రాబరీ కేసు కూడా కట్టడం జరిగింది. ఆల్రెడీ అంతకుముందు చుట్టుకుంట దగ్గరే ఒక ఇంకొక రాబరీ కేసు విఐపి రోడ్లో జరిగితే మనం ఆ కేసులోని ముద్దాయిలు ఇద్దరిని పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ జనరల్గా మనకి ఇక్కడ మీరు చూసుకుంటే చుట్టుకుంట నుంచి అటువైపు మార్కెట్ ఏరియా వైపుగా ఈ ఆకుకూరల మార్కెట్ వీళ్ళందరూ వస్తూ ఉంటారు. వాళ్ళు జనరల్గా నైట్కి పడుకుని అంటే ఆడ్ టైంలో ఇంటికి వెళ్ళడానికి చూస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క మొత్తం ప్రొడక్ట్ అంతా ఇక్కడ ఇచ్చేసిన తర్వాత ఆ టైంలో వాళ్ళని అడ్వాంటేజ్ తీసుకుని మిమ్మల్ని డ్రాప్ చేస్తామని చెప్పేసి, లేదంటే మీ దగ్గర సెల్ ఫోన్ వాళ్ళ దగ్గర నుంచి లాక్కోవడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాలి. అలాగే ఇటువంటి అఫెన్సెస్ జరిగితే ఖచ్చితంగా ఇమీడియట్లీ మా నోటీస్ తీసుకురండి. ఆల్రెడీ ఒక కేసుని చేసి చేసాము, దీన్ని కూడా ఖచ్చితంగా పట్టుకుంటాం.
సార్.
సార్ ఇతను twenty two young age, first offender, thirteen bikes. ఏంటి సార్ ఎట్లా?
ఇతనికైతే చెడు అలవాట్లు ఉన్నాయండి. చెడు అలవాట్లు బారి అంటే ఇప్పుడు మనకి ఒకటి తాగుడు ఈ వ్యసనాలే కాకుండా ఇప్పుడు మీకు ఆన్లైన్లో చూసుకుంటే ఈ బెట్టింగ్ వీటికి సంబంధించినవి కూడా ఎక్కువ ఉంటున్నాయి. ఆ బెట్టింగ్ యాప్లకు అలవాటు పడిన వాళ్ళు కూడా ఈజీ మనీ కోసం అలవాటు పడి వీటి చేయడం జరుగుతుంది. సో ఇది one of the such thing.
Sir, ఇతను పదమూడు బండ్లు లోపల చేశాడు.